మంత్రి మోడీ గారు ఈ ప్రోగ్రామ్ లాంచ్ చేశారు. స్వస్థ నారి సశక్త పరివార్ అభియాన్ అని చెప్పి ప్రోగ్రామ్ లాంచ్ చేశారు. దీనివల్ల ఎప్పటి నుంచి అంటే ఇది సెవెంటీన్త్ నుంచి అక్టోబర్ సెకండ్ వరకు ఉంది. దీనివల్ల మెయిన్ ఏంటంటే ఇంట్లో ఉమెన్ హెల్దీగా ఉంటే హోల్ ఫ్యామిలీ మొత్తం హ్యాపీగా ఉంటుందని కాన్సెప్ట్ ఇది. ఇంట్లో ఉమెన్ హెల్దీగా ఉండాలంటే ఏమేమి సర్వీసెస్ ఉమెన్కి హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి వెళ్ళాలి? ఫస్ట్ ఎన్సిడి స్క్రీనింగ్ అండి. ప్రతి ఒక్కరికి బీపీ, షుగర్లు ఎక్కువ ఉంటున్నాయి. సో బీపీ, షుగర్లు కూడా మనం చెక్ చేయించుకోవాలి. ఎవ్రీ మంత్ మనం హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకొని దానికి తగ్గట్టుగా మందులు మనం వేసుకోవాలి. దాని తర్వాత మెన్స్ట్రల్ హైజీన్. మెన్స్ట్రల్ హైజీన్ కూడా ఉమెన్కి మనం అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం. తర్వాత టీబీ స్క్రీనింగ్ ఒకటి ఉందండి. ప్రతి ఒక్కరికి దగ్గులు అవన్నీ ఎక్కువ వస్తున్నాయి. ఎవరికైతే రెండు వారాల వరకు దగ్గు తగ్గకుండా కంటిన్యూస్గా వస్తుందో వాళ్ళకి ఏం చేయాలంటే మనం కఫం పరీక్ష చేయడానికి చిన్న కప్స్ ఇస్తామండి, స్పూటం కప్స్. అందులో స్పూటం కలెక్ట్ చేసి మనం ఎగ్జామినేషన్కి పంపిస్తాం. అది టీబీ స్క్రీనింగ్. తర్వాత ఈ మధ్య క్యాన్సర్ ఎక్కువ అయిపోతున్నాయి కాబట్టి క్యాన్సర్ స్క్రీనింగ్ కూడా యాడ్ చేశారండి. క్యాన్సర్ స్క్రీనింగ్లో మొత్తం మెయిన్గా త్రీ టైప్స్ ఉంటాయండి: cervical cancer, oral cancer, breast cancer. ఫీమేల్స్కి అయితే సర్వైకల్ క్యాన్సర్, బ్రెస్ట్ క్యాన్సర్స్ ఎక్కువ వస్తున్నాయి. మేల్స్కి అయితే ఓరల్ క్యాన్సర్స్ ఎక్కువ వస్తున్నాయి. ఇవి మెయిన్ మూడు ఎందుకు యాడ్ చేశారంటే క్యాన్సర్ స్క్రీనింగ్లో ఇవి స్టార్టింగ్ స్టేజెస్లో ఉండగానే మనం దీనికి సరైన ట్రీట్మెంట్ తీసుకుంటే మనం దీన్ని క్లియర్ చేయగలం. అందుకని చెప్పి త్రీ క్యాన్సర్స్ని మనం మోడీ గారు అరే ఇందులో పెట్టారనమాట.
సో ఈ త్రీ క్యాన్సర్స్ని కూడా మనం స్క్రీన్ చేసుకొని ఎప్పటికప్పుడు ఫాలోఅప్లు చేసుకొని హాస్పిటల్లో సరైన ట్రీట్మెంట్ తీసుకుంటే లాస్ట్ స్టేజెస్ వరకు వెళ్లకుండా మనం స్టార్టింగ్లో ఉన్నప్పుడే మనం దీన్ని అరికట్టగలం.